మహిళలను ఆకట్టుకునే విధంగా అన్ని రకాల పట్టు చీరలు, ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ తో పాటు వేలాది రకాల మోడల్స్ గుంటూరు కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో లభిస్తాయని నటి యాంకర్ అనసూయ తెలిపారు. గురువారం గుంటూరు కొరిటెపాడు ప్రాంతంలో కాంచీపురం మురుగన్ సిల్క్స్ ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా జెంట్స్ రెడీమేడ్స్, కిడ్స్ కౌంటర్లను నూతన అంతస్తులో ప్రారంభించారు. అనసూయ గుంటూరు నగరానికి రావడంతో షాపు వద్ద అభిమానులు, యువకులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి నగరపాలక డిప్యూటీ మేయర్లు వనమ బాలవజ్రబాబు, షేక్ సజిలా మాట్లాడుతూ గుంటూరు నగరంలో అనేక రకాల వ్యాపార సంస్థలు రావడం ఆనందంగా ఉందని, కొత్త వ్యాపార సంస్థలతో పాటు ఉద్యోగ ఉపాధితో పాటు వ్యాపార రంగంలో అభివృద్ధి దిశగా అడుగులు వేయటం ఆనందంగా ఉందని, అన్ని రకాల మోడల్స్ ఇక్కడ లభిస్తున్నాయని, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా గుంటూరు నగర ప్రజలు కాంచీపురం మురుగన్ సిల్క్స్ అందిస్తున్న పండుగ ఆఫర్లను అందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంచీపురం మురుగన్ సిల్క్స్ ఎండి అనిల్ చౌదరి మరియు సంస్థ సిబ్బంది, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
భయ్యా, కొంచెం కోఆపరేట్ చేయండి భయ్యా, అందరం తీసుకోవాలి కదా.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాధిప్రపన్నో అయం చ
యువో రచ్చింద్రమంతవో సర్గాః.
లోగో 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 తెమ్మను.
నేను ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఈరోజు మనం గుంటూరులో మురుగన్ సిల్క్స్ మొదటి వార్షికోత్సవం చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Hearty congratulations to the entire team of Murugan Silks, Anil గారు అండ్ వంశీ గారు అండ్ his entire team. ఈ ఇన్ మురుగన్ సిల్క్స్ లో నేను ఇంకా పట్టు చీరల సెక్షన్ కవర్ చేయకముందే మీడియా వాళ్ళందరూ నాతో మాట్లాడి చేస్తున్నారు. But I'm sure the saree I'm wearing is from Murugan and I fell in love. The colour ఎంత బాగుందో కెమెరాలో అయితే చాలా అద్భుతంగా ఉంది, రియల్ గా కూడా I think it suits me a lot. I love it. And అబ్బాయిలకి చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ మురుగన్ సిల్క్స్ లో. ఫెస్టివిటీస్ ఉన్నాయి, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది, then Christmas త్వరలో రాబోతుంది, మరో టెన్ డేస్ టెన్ డేస్ లో there's Christmas, New Year and Sankranti. Definite గా I'm sure Murugan Silks has amazing offers on their first anniversary. తప్పకుండా వచ్చి టేక్ this great opportunity అండి. చాలా షాపింగ్ చేసి వెళ్ళాలని కోరుకున్నాను గుంటూరు వాసులు, చుట్టుపక్కల అందరూ, Vijayawada, everybody. So happy shopping and congratulations to Murugan Silks once again. Thank you. సినిమాలు రెడీ.
ఈరోజు గుంటూరు నగరంలో పెరుగుతున్నటువంటి జనాభాను దృష్టిలో ఉంచుకొని నగరం ప్రతిరోజు దినదినాభివృద్ధిగా ఎక్స్పాన్షన్లో పెరుగుతూ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గత సంవత్సరం గుంటూరు నగరం లాడ్జీ సెంటర్లో మురుగన్ సిల్క్స్ దేవుడి దయ వల్ల ప్రజలందరి యొక్క దీవెనలతోటి, అందరూ గుంటూరు నగర ప్రజల దీవెనలతోటి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మురుగన్ సిల్క్స్ దినదిన ప్రవర్ధమానంగా మరలా ఈరోజు పైన చిల్డ్రన్స్ వేర్ కూడా పిల్లలకు సంబంధించిన అన్ని కూడా మళ్ళా ప్రారంభించడం జరిగింది. కాబట్టి గుంటూరు నగరంలో ప్రజలందరూ కూడా సరసమైనటువంటి ధరలు, అంటే మధ్య తరగతి, దిగువ తరగతి, అన్ని తరగతులకు సంబంధించినటువంటి ధరలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయని చెప్పి ప్రజలు కూడా బయట మాతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే గత సంవత్సరం వచ్చాం కాబట్టి మేము అడిగాం ప్రజలు చాలా మందిని, ఎలా ఉన్నాయి రేట్లు మురుగన్ సిల్క్స్ అంటే అంతా చాలా బాగున్నాయి సార్, క్వాలిటీతో ఉన్నాయి అని చెప్పి మురుగన్ సిల్క్స్ గురించి ప్రజలందరూ కూడా మెచ్చుకోవడం జరుగుతూ ఉంది. వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగానే ఇక్కడ పైన కిడ్స్ వేర్ కూడా ప్రారంభించారు. ఈ సందర్భంగా మురుగన్ సిల్క్స్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో దినదిన ప్రవర్ధమానంగా గుంటూరు నగరంలోనే మురుగన్ సిల్క్స్ ఇంకొక నాలుగైదు బ్రాంచీలు ప్రారంభించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.